Pin Solar Power. Welcome to the next level of solar energy. Take control of your energy costs. Switch to the solar power. The government subsidy on residential system. Pin Solar Power. For more details, contact 9948373373.
वाचस्पतिं विश्वकर्माणमूतये मनोजुवं वाजे अद्याहुवेमा स नो विश्वा निघवनानि जोषद्विश्वशं भूरवसे साधुकर्मा। वाचस्पतिं विश्वकर्माणमूतये मनोजुवं वाजे अद्याहुवेमा स नो विश्वा निघवनानि जोषद्विश्वशं भूरवसे साधुकर्मा।
అఖిలానంద మోక్షప్రదాత, సూర్యుని రూపమున ప్రకాశించుతున్న ఓ విశ్వకర్మ పరాత్పర, నీ వెలుగుతో మా బుద్ధులను ప్రేరేపించుచు మాకు వాక్కులను ప్రసాదించువాడవగుటచే మేము చేయు ఈ యజ్ఞమునకు నిన్ను ఆహ్వానించుచున్నాము. అన్ని యజ్ఞములయందు మా పూజలు స్వీకరించి మాకు ఆనందంతో పాటు సమస్త ఐహిక, ఆముష్మిక, పారమార్థిక సుఖములను ప్రసాదించి మమ్ము రక్షింతువుగాక, అనగా మాకు మోక్షమును ప్రసాదింతువుగాక. అర్థము సుస్పష్టము. గాయత్రీ మంత్రార్థమే ఈ మంత్రార్థము కూడా. విశ్వకర్మ సూక్తములోని ఈ సప్త మంత్రములే విశ్వామిత్ర మహర్షికి గాయత్రీ మంత్ర దర్శనమునకు కారణభూతమైనవని నిస్సందేహముగా చెప్పవచ్చును. ఈ 7 మంత్రములనే సప్త వ్యాహృతులుగా భావించవచ్చును. వేదములందలి అద్భుతమైన విజ్ఞానమును సంక్షిప్తంగా ఈ సూక్తమున నిక్షిప్తమై ఉన్నది. సూర్యుడిని విశ్వకర్మ ఈశాన వదనము నుండి ఉద్భవించిన విశ్వజ్ఞ బ్రహ్మగా భావించుటకు కారణమేమనగా, విశ్వజ్ఞ బ్రహ్మ అనగా విశ్వమునకు సంబంధించిన పూర్తి ఎరుక గలవాడు, విశ్వ విజ్ఞానం కలిగినవాడు, అంటే ఎప్పుడూ విశ్వాన్ని చూసేవాడు అని అర్థం. అందుకే ఆ తండ్రి మనము చేసే అన్ని పనులకు కర్మసాక్షిగా ఈశ్వరుని వదనము ఆకాశమే. భూమి మీద ఉన్న మనల్ని అందరినీ ఎల్లప్పుడూ చూచున్నది ఆకాశమే కదా. ఆ ఈశాన వదనము నుండి అందరినీ చూస్తున్న విశ్వజ్ఞుడు సూర్యుడు మాత్రమే. ఆ విశ్వజ్ఞ బ్రహ్మ సూర్యుడే సుపర్ణ ఋషి. సుపర్ణుడు అంటే మంచి రెక్కలు గలవాడు, మంచి కిరణములు గలవాడు అని అర్థములున్నవి. అథర్వవేదంలో అస్య వామస్య అనే సూక్తం ఉన్నది. ఈ కనిపించుచున్న జగత్తుకు ఆత్మ సూర్యుడే అని చెబుతూ ఆయనను సుపర్ణునిగా ఆ వేద సూక్తం అభివర్ణిస్తుంది. ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో విశ్వకర్మణే. ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో విశ్వకర్మణే. ఓం హ్రీం శ్రీం ఐం క్లీం సౌః ఓం నమో విశ్వకర్మణే.